హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఎక్కడున్నా అనుకుంటారా ఫ్రెండ్స్? పొలం నాటేయడానికి వచ్చిన ఫ్రెండ్స్. మా ఆయన అయితే రోజు పొమ్మని లొల్లి పెడుతుండు పనికి, అందుకే వచ్చిన. కాదు ఫ్రెండ్స్, నేనైతే గుడి వేరంగా అక్కడ నాటేస్తా అంటే చూడంగా నాకు ఎందుకు వెళ్ళి వేయాలనిపించింది అండి. చిన్నప్పుడు నేను పని నేర్చుకున్నాను కదా, అవన్నీ అయితే గుర్తుకొచ్చాయి నాకు. ఎందుకంటే గతంలో చేసింది మనం అయితే మర్చిపోమండి. చిన్నప్పటి ఉండాలి ఆ జ్ఞాపకాలు అయితే ఒక స్వీట్ మెమరీలా మనసులో ఉండిపోతాయి. నాకైతే పనులు వచ్చు, మన పొలం దగ్గరికి అయితే వెళ్ళేదాన్ని, ఇలా నేర్చుకున్నాను. వాళ్ళు అయితే ఏమంటారు అంటే, అమ్మ నువ్వు బాగా వేస్తున్నావు అమ్మ, చిన్నప్పుడు నేర్చుకున్నావు అన్నారు. మాది వ్యవసాయం కదా, నేర్చుకున్నా అని చెప్పిన ఫ్రెండ్స్. పొలం అయితే చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది. నాకు చూడంగానే ఆనందానికి అయితే హద్దులు లేవని చెప్పచ్చు. ఎందుకంటే మనం చేసిన పని అయితే మర్చిపోం. రైతులు పడే కష్టం అయితే ఇంత అంత ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలం వచ్చిందంటే పంట వేసి ఉండేది డబ్బు చేతికి వచ్చేదాకా కష్టపడతారండి. బురద, ఎండ, ఏది చలి ఏది అనకుండా కూడా కష్టపడతారు. కొంతమంది అయితే బురదని చూస్తేనే చీచీ అంటారు. కానీ ఆ నేల తల్లినే మనం పుట్టింది పోయేది కూడా అందులోనే. ఎవరైతే వ్యవసాయం చేసే వాళ్ళని కించపరిచి మాట్లాడద్దు. నేను కోరుకునేది ఒకటే అండి, రైతులకైతే విలువ ఇవ్వాలి, రైతులు పడే కష్టాన్ని అయితే గుర్తించాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఇంత కష్టపడి 400లకు కూడా కైకిలు వచ్చి నాటేసి ప్రతి ఒక్కటి మనం పొలం వేసేటప్పుడు అయితే ముందే మందు చల్లుతారండి. ఆ మందు చల్లే వాళ్ళకైతే మన చేను వాళ్ళే ఉంటారు. మందు చల్లినాకనే ఇదైతే మనం నాటేస్తాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. మనం ఇష్టపడి చేసే పనిలా చాలా సంతోషం ఉంటుంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అండి. బురదల పత్తి ఎరడం ఉన్నా నాటేసడం అంటే చాలా ఇష్టం నాకైతే. ఇంకొక అంగులు అయితే ఇక్కడ మందు చల్లుతానండి. వీళ్ళు నాటేస్తా అంటే ఆ ముందే చల్లాలి, ఎందుకంటే మనం లేకపోతే 5 డేస్ తర్వాతనైనా చల్లాలి నాటేసినాక. ఎందుకంటే పొలానికి మంచిగా బలం ఉండడానికి అయితే ఇలా చేస్తారు ఫ్రెండ్స్. నేను ఎందుకంటే చిన్నప్పుడు అన్నీ చూసిన కాబట్టి నాకు రైతుల గురించి అయితే తెలుసు. మా అమ్మ వాళ్ళు వ్యవసాయం కాబట్టి నేను చూశాను. ఎండ కొట్టినా వర్షం కొట్టినా ఎండలోనే ఉంటారు. ఎండ కొడుతుందని అయితే రారు, వర్షం పడుతుందని కవర్లు కట్టుకొని కూడా నాటేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళ కష్టం ఇంత అంతా ఉండదు కాబట్టి వాళ్ళని అయితే గుర్తించాలి ఫ్రెండ్స్. నేను అంతే కోరుకునేది. ఈ వీడియో ఎందుకు చేశానంటే మేము ఒక రైతులమే కాబట్టి కొంతమంది తెలియదండి. దూరం ప్రదేశాల్లో ఉండేవాళ్ళు ఉంటారు కదా, అమెరికా అలా ఉండేవాళ్ళు, ఆస్ట్రేలియా, వాళ్ళకైతే ఈ పనులు ఏంటో తెలియదు. మనం పల్లెటూరులో ఉంటున్నాం కాబట్టి మనకి ఈ పనులు తెలుసు. మన వీడియో చాలామంది చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా చూడాలని అయితే వీడియో చేసుడు జరిగింది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో చూస్తేనైతే ఒక చిన్న లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రైతులకైతే సపోర్ట్ చేయండి. నేను నార ఎలా వేసింది అన్నది కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెనకైతే అన్నయ్య నారు పరుస్తుండు. ఇంకా చాలా అయితే పచ్చటి లొకేషన్లో పచ్చ వెనక మొత్తం నారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ పచ్చగా కనబడుతుంది మన వెనకాలనే. అదంతా నారు వీకి ఇట్లా కట్టలు కట్టి పొలం నిండా అయితే వరుస్తారండి. మనం రాగానైతే కొంచెం కొంచెం తెచ్చుకోవాలి నాటేయడానికి. ఇంకా వాళ్ళైతే మనం నారు వీకినప్పుడు వస్తాం కదా, అదైతే పట్టుకొని రావాలి కొంచెం కొంచెం. తర్వాత వాళ్ళే మన వెనకాల వరుస్తారండి. ఇట్లా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చిన్నగా వచ్చింది వీడియో, మీరైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఏం చెప్పాలంటే రైతుల గురించి చాలా కష్టపడతారండి. ఇప్పుడు పొలం నాటేసి నుండెళ్ళి మొలక అలిగి నుండెళ్ళి అయితే అడ్లు చేతికి వచ్చే రాక కూడా కష్టమే అండి. వాళ్ళు రైతులు కష్టపడి మన కోసం బియ్యం పండించి వడ్లు రైస్ మిల్లుకి వేసి మళ్ళీ బియ్యం బస్తాలు మళ్ళీ మనకు కొరియర్ చేయడం అంటే అమ్ముకోవడం. వాళ్ళు అడ్లు అమ్ముతేనే అవి కొనే వాళ్ళు కొని మళ్ళీ మనకు రైస్ రూపంలో షాప్కి వస్తే మనం జాబ్ చేసి 1000 1500 పెట్టి రైస్ బ్యాగ్ కొనుక్కుంటామండి. ఆ విలువ మనకు తెలియదు, కాకపోతే చాలా కష్టపడతారు. వాళ్ళని అయితే గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను గుడికి పోయిన సంతోషం కంటే నాకు నాటేస్తా అంటేనే ఆ సంతోషమే బాగా అనిపించింది. పచ్చడి పొలాల మధ్యలో వాళ్ళైతే అద్దమ్మా సారీ బాగుంది ఖరాబ్ అయిపోతుంది అంటే కూడా నేను అస్సలు వినలే అండి. ఇంకా పట్టీలు అయితే తీసాను. ఇంకానైతే నేను ఆల్రెడీ నాటు వేయడానికి అయితే సిద్ధమైపోయాను, వేసాను కూడా. డైరెక్ట్ వాళ్ళతో పాటు నేను మునుము వెళ్ళానండి, వాళ్ళతో స్టార్ట్ చేశాను, మునుము అయితే వెళ్ళాను. ఎందుకంటే మధ్యలో ఆపద్దని ఇంకా కరెక్ట్గా అయితే వాళ్ళతో పాటు సమానంగా నేనైతే ఒడ్డుకు చేరుకొని మునుము అయితే వేసి ఇంకానైతే వేరే కాడ కూడా వచ్చి వేసానండి. నేను సపరేట్గా కూడా వేసాను కొంచెం, ఎందుకంటే నాకు అసలు రాబుద్ది కావట్లే పొలంలోకి వెళ్ళి. కానీ ఇంట్లో వంట చేయలే, ఇంకా అప్పుడు పొద్దుట గుడికి వెళ్ళాం కదా, అందుకనే మేమైతే వచ్చాము. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అండి, ఎందుకంటే మనం పల్లెటూరు కాబట్టి. జై జవాన్ జై కిసాన్. తప్పకుండా అయితే రైతుల్ని గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. రైతులు లేకపోతే మనం లేం ఫ్రెండ్స్. వాళ్ళ కష్టం వెనకాలనే మన తిండి ఉంది. మనం తిని ఇంత హ్యాపీగా ఉంటున్నాం, రైస్ బ్యాగ్ కొనుక్కొని గంజిలో పోసుకొని వండుకొని తింటున్నాం అంటే కారణం అయితే వాళ్ళే అండి.